Hello people, welcome back to our channel. So present అయితే బిగ్ బాస్ హౌస్లో అసలు సిచ్యువేషన్ ఏంటి అంటే, మరి వీకెండ్ కారణంగానో లేకపోతే బిగ్ బాస్ హౌసే అట్లానో తెలియట్లేదు. ఒక మినిట్ బాగా క్లోజ్గా ఉండి కేర్ చేసుకొని ఫ్రెండ్స్లా ఉండి అదిరా మామ ఇదిరా మామ అనుకొని ఇప్పుడైతే జస్ట్ ఒక చిన్న విషయం దగ్గర హర్ట్ అయిపోయారు. నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో అనుకుంటున్నారు కదా, ఆ క్లారిటీ అయితే నేను మీకు ఇచ్చేస్తాను. నేను ఇంకెవరి గురించో కాదండి, సోనియా అండ్ నిఖిల్ గురించి మాట్లాడుతున్నాను. ఎందుకంటే నిఖిల్ తినేటప్పుడు సోనియాని పిలవలేదంట, దానికి తను హర్ట్ అయిపోయింది. ఫ్రైడ్ రైస్ చేసుకున్నాను నేను, పర్టికులర్గా నాకు ఫ్రైడ్ రైస్ కావాలని చెప్పి, కానీ వీళ్ళందరూ తినేశారు, నాకు కొంచెమే ఉంచారు, ఇంకా నేను ఎందుకు తినాలి, ముందే పిలవచ్చు కదా నన్ను అని చెప్పేసి సోనియా బాగా హర్ట్ అయిపోయింది. అదేదో ముందు చేసినప్పుడు తిందాం రా అంటే నాకు ఆకలేసినప్పుడు నేను తింటాను అని చెప్పేసి నిఖిల్ అన్నాడు, అందుకనే తను కూడా తినలేదంట. మళ్ళీ నిఖిల్ తినేటప్పుడు నన్ను పిలవలేదు అని చెప్పేసి అనింది. నిఖిల్ సరే తిన్నావమ్మా అని అడిగితే, ఎందుకు తినాలి, నీకంతా ఉన్నప్పుడు నువ్వు నన్ను ముందే అడగాల్సింది కదా అని చెప్పేసి సోనియా అంది. ఇదే విషయం వచ్చేసి పృథ్వీ అడిగితే వాడితో అసలు గోల ఎందుకు నాకు అని చెప్పేసి పృథ్వీతో మాట్లాడుతుంది. అబ్బాయితో కూడా అదే చెప్పిందంట, వచ్చి శుద్ధపూస వాడు అందరు తినేసాక కొంచెం ఉంటే తింటాడు, వచ్చి నన్ను అడుగుతున్నాడు ఇప్పుడు తిన్నావా అని చెప్పేసి అబ్బాయితో అనింది. నిఖిల్ కూడా అబ్బాయితో అదే అంటున్నాడు, నా పర్సనల్ థింగ్స్ తీసుకొని వచ్చి అందరిలో ఉన్నప్పుడు మాట్లాడితే నాకెట్లా అనిపిస్తుంది, నేను హర్ట్ అవ్వనా అని చెప్పేసి నిఖిల్ అన్నాడు. జస్ట్ ఒక ఎగ్ ఫ్రైడ్ రైస్ కోసం ఇంత గొడవ పడటం అవసరమా? మరి మీరేమనుకుంటున్నారో మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి.